South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Kannappa sir ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
సార్ నేను కూడా చాలా చాలా బాగున్నాను. మాకు అంటే మూవీలో చూసిన తర్వాత విష్ణు గారు యాజ్ ఏ kannappa అనగానే ఓ my God అనిపించింది. అంటే the bravest warrior always కదా. బయటికి ఏమో
Life is a war. Yes, I am a warrior.
బయటికి ఏమో ఎంత డిసిప్లైన్గా, అంటే ఎంత క్యూట్గా, ఒక లవర్ బాయ్లా ఒక స్మైల్తో అలా కనిపిస్తారు. కానీ ఒక్కొక్కసారి మాకు ఆ వారియర్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా కనిపిస్తూ ఉంటుంది.
అది ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదండి, అది ఆ సిచ్యువేషన్ తగ్గట్టు వస్తుందేమో.
ఎస్ సార్, అంటే ప్లెజెంట్గా ఉన్న ఫేస్ ఒక్కొక్కసారి కోపంగా ఉండేటప్పుడు అమ్మో సారేనా అని అనుకుంటూ ఉంటాం.
నాకు జనరల్గా కోపం రాదు, కానీ కోపం వస్తే the only thing I do is నా నేను సపోజ్ ఎగ్జాంపుల్ హైపోథెటికల్ చెప్తున్నా, మీతో నాకు ఇబ్బంది అనిపించింది అనుకోండి, I will never be able to talk to you again. నేను I go into my shell, నేను మాట్లాడడానికి ఇబ్బంది ఫీల్ అవుతా.
అమ్మయ్య పర్వాలేదు అయితే సెకండ్ టైం కాబట్టి నాతో ప్రాబ్లం లేదు. సార్ ఎలా అంటే కంప్లీట్గా లాస్ట్ టైం ఏమో కాజల్ గారు సిస్టర్ క్యారెక్టర్, అంత బ్యూటిఫుల్ యాక్ట్రెస్ని సిస్టర్గా చేశారు. మరి ఈ ఫిలింలో మరి కాజల్ గారు kannappa ఓ అసలు ఒక మంచి బ్యూటిఫుల్ క్యారెక్టర్ కదా.
Parvatidevi, Parvatidevi so తను ఓ ఎక్స్ట్రాడినరీ. తను కూడా అద్భుతంగా ఉంది చూడడానికి. నాకు ఎడిటింగ్ రూమ్లో కూడా చూసినప్పుడు కూడా నేను మెసేజ్లు పెట్టేవాడిని, thank you so much నువ్వు ఈ క్యారెక్టర్ యాక్సెప్ట్ చేసిన దానికి, పార్వతీదేవిలాగా నాకు నేను నేను అనుకున్న పార్వతీదేవిలాగా ఉన్నాను అది ఇది అని చెప్పాను.
సార్ మీరు ఎలా డిజైన్ చేసుకున్నారు? అంటే లైక్ స్టోరీ మీకు నరేట్ చే
సి నాకు శివుడు పార్వతి వరకు ఎలాగనుకున్నానంటే, మా అమ్మ నాన్న నేను చిన్నప్పుడు వాళ్ళు థర్టీస్లో ఉన్నారు, వాళ్ళు అలా చిలిపిగా మాట్లాడుకొని ఎలా వాళ్ళు బ్యాంటర్ చేసుకుంటూ వాళ్ళిద్దరి మధ్యన కాన్వర్జేషన్ ఎలా ఉందో అలాగే ఉండాలి శివుడు పార్వతీల మధ్యన అనేది నేను అనుకున్నాను. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న one of the greatest love story శివుడు పార్వతిది. ఓకే, సో ఆ స్టోరీ అలాగా నేను వాళ్ళ క్యారెక్టర్స్ అలా అనుకుని అలా డిజైన్ చేశాను అనమాట.
ఎక్సలెంట్. అండ్ మోహన్ లాల్ సార్ అసలు యాక్టింగ్ చించేస్తారు. అతనికి అటు సైడ్ ఎంత ఫ్యాన్ బేస్ ఉందో మన తెలుగులో కూడా అంత ఫ్యాన్ బేస్ ఉంది. సో అంటే లైక్ వర్కింగ్ చేసేటప్పుడు కానీ లైక్
మహానుభావుడు అండి, ఒక యాక్టర్ వ్యక్తిగా కూడా మహానుభావుడు ఆయన. Is a great man. నేను నాకు బాగా ఇష్టం. నేను ఒక వ్యక్తిగా కూడా కొన్ని నేను చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర. ఆయన యాటిట్యూడ్ అనేది గొప్ప యాటిట్యూడ్ అయింది. So I really really loved his attitude.
Yes sir. And Prabhas గారు ప్రమోషన్స్ స్టార్ట్ చేసేసారు. మరి ఎప్పుడు ఏమైనా prabhas గారితో ప్రమోషన్స్ ఈవెంట్స్కి ఏమైనా ఛాన్స్ ఉందా? చూడొచ్చా మేము?
ఏమో ఉండొచ్చేమో, Not sure, I have to ask him.
ఉండొచ్చు. okay Okay సార్, అంటే అంత బిజీ బిజీగా ఉంటారు అంటే ప్రతి ఒక్క యాక్టర్ వాళ్ళ కెరీర్
అంతే. సి షూటింగ్ అప్పుడు నాకు ఎవరిది ప్రాబ్లం అవ్వలే, అందరి డేట్లు దొరికే అన్నీ. ప్రమోషన్స్కి అందరి డేట్లు దొరికేది బాగా ఇబ్బందిగా ఉంది నాకు. అందరినీ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇది చేయడానికి it is Herculean task. నాకు ఏదన్నా బాగా టఫ్గా అనిపిస్తుంది ఇప్పుడు ఏంటంటే this is the thing.
Promotions. Sir, అంటే ఇన్ని ఇయర్స్ ఫిలిం కెరియర్లో అంటే ప్రతి ఒక్క ఫిలింకి మన మూవీ స్టార్ట్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది అండ్ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ అంతా బాగుంటుంది. ఆఫ్టర్ ప్రమోషన్స్కి వచ్చేసేటప్పటికి ఎందుకు సార్ సెలబ్రిటీస్ అందరూ బిజీ అయిపోతుంటారు?
అంటే it depends to case to case. అందరూ బిజీ యాక్ట్ బిజీ పీపులే. కొంతమంది ప్రమోషన్ చేయడానికి ఇష్టపడతారు, కొంతమంది నామోషి ఫీల్ అవుతారు, కొంతమంది కొంతమంది మాత్రం వాళ్ళని క్షమించకూడదు, ఏం చేస్తామని అని అంటారు. That is very wrong. This is your baby. ఈ బేబీని ప్రపంచానికి తీసుకురావాలి. బట్ ఇంకోటి చెప్తాను, the way ఈ సోషల్ మీడియాలో మీరంటే I'm generally కలోకియల్గా చెప్తున్నాను, the way మీరందరూ ఈక ఈక తీస్తున్నారు చూడండి, అలాగ ఆఖరికి ఏమైపోద్దంటే నో యాక్టర్, ఏ యాక్ట్ నటీనటులు వచ్చి అసలు ఇంటర్వ్యూస్ అనేది మానేస్తారు ఇన్ the near future. మా ఇంటర్నల్గా జరిగే డిస్కషన్స్ ఉన్నా ఏ చేయకపోవడం బెటర్, వీళ్ళందరికీ ఎందుకు చేసేది, ఏదో కంటెంట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసాం చాలు, ఎందుకు వీళ్ళు పెట్టి ఇబ్బంది కలిగేది, ఏదో ఒకటి మనం మాట్లాడితే దాన్ని వేరే విధంగా వీళ్ళు మాట్లాడేది, ఎందుకు వచ్చిన గొడవ. ఎందుకంటే ఇప్పుడు చాలా సెన్సిటివ్ అయిపోయింది అన్నీ, అండ్ దానివల్ల భయపడతారు కూడా.
అవును సార్. సార్, ఇది అంటే చాలా వరకు ఇది ఛానల్స్లో ప్రాబ్లం అవుతుంది, కానీ ఇండివిజువల్గా కంటెంట్ పోస్ట్ చేసినప్పటికీ కూడా కొంతమంది మీమర్స్ అదే కంటెంట్ని తీసుకెళ్ళి మీమ్స్ కూడా చేసేవాళ్ళు ఉన్నారు.
అదే చెప్తాను కదా, ఆఖరికి ఏమవుతుందంటే లాస్ will come. దీనికి ముందు చట్టం లేదు సోషల్ మీడియాకి చట్టం. దీనికి ఒక ఇరవై సంవత్సరాల ముందు సోషల్ మీడియా అనేది ఇంత ర్యాంపెంట్ కాదు, ఇప్పుడు ర్యాంపెంట్ అయింది.
ఎస్ సార్.
నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో చాలా లాస్ వస్తాయి.
ఏ వచ్చేసింది కదా సార్.
అదే ఇంకా లాస్ విపరీతంగా వస్తాయి. ఒకటి you know especially నా యునైటెడ్ స్టేట్స్లో మొన్న చదివాను, which was very very interesting for me. ఇది గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్స్ ఎవరైనా అక్కడ వీసాలు అప్లై చేయాలంటే వాళ్ళ సోషల్ మీడియాని స్కాన్ చేస్తారంట.
ఓ
సో మీకు స్టూడెంట్ వీసా కావాలంటే social media will be scanned. Work వీసాలో కూడా మేము దాన్ని త్వరలో ఇంప్లిమెంట్ చేస్తాం, సోషల్ మీడియా స్కాన్ చేస్తాం అన్నారు. సో అప్పుడు ఏమవుతుంది, you will be cautious. నువ్వు కానీ ఏమైనా బూతులు మాట్లాడినా, లేకపోతే ఏమైనా తప్పుగా ఏమైనా పెట్టినా, లేకపోతే ట్రబుల్సమ్గా ఉన్నావు అనుకో సోషల్ మీడియా పోస్ట్లో, నేను యాక్సెప్ట్ చేసే యూనివర్సిటీ కూడా యాక్సెప్ట్ చేయదు, నీకు వీసా రాదు అని ఆ భావన వెళ్తున్నారు వాళ్ళు. రేపు ఏమవుతుంది, మీరు ఉద్యోగానికి వచ్చేటప్పుడు they do a social media scan.
అవును.
సో ఎందుకు మనకి ఇతను ఏదో ట్రబుల్సమ్గా ఉన్నాడు, ఇతను వద్దులే అనేది. So this will become a huge pattern. This is the beginning of the pattern. వెళ్ళ వెళ్ళంగా అది అవుతుంది.
ఎస్ సార్. సో మేము అంటే ఇప్పుడు ఆల్రెడీ టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఆ, చాలా సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు, లేదు అంటే ఫిలిమ్స్లో కానీ, లేదు అంటే మనం స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చేటప్పుడు కానీ లేకపోతే ఇంటర్వ్యూస్లో కొన్ని పార్ట్స్ తీసి ట్రోల్స్ చేస్తుంటారు. కొన్ని హెల్దీ వేలో వెళ్తాయి, కొన్ని ప్లస్ అవుతాయి, కొన్ని మైనస్ అవుతాయి. కొంతమంది సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఫిలిం ప్రమోషన్స్ కోసం వాంటెడ్లీ స్కిట్ కంటెంట్ని ప్రిపేర్ చేసి కొంచెం కాంట్రవర్సల్ కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంత సెలబ్రిటీస్ కూడా ఎంకరేజ్ చేసేస్తున్నారు కొన్ని కొన్ని థింగ్స్లో, ఎంటైర్ సోషల్ మీడియా కాకుండా. సో అలా వర్స్ట్గా కమెంట్స్ చేసే వాళ్ళకి, ట్రోల్స్ చేసే వాళ్ళకి ఆ, చాలామంది సెలబ్రిటీస్కి చాలా హర్టింగ్ అనిపిస్తుంది, చాలా పెయిన్ ఉంటుంది. సో ఆ, ఒక సెలబ్రిటీగా, ఒక యాజ్ యాక్టర్గా మీరు అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్ ట్రోలర్స్?
నేనేం చెప్పనండి, what is there.
కింద కమెంట్స్ చూసేటప్పుడు, ట్రోల్స్ చూసేటప్పుడు మీ మీ feeling?
నేను see the thing is see thing is జనరల్గా కామెంట్స్ అవన్నీ మేము చదవం, because we know that తెర వెనక నుండి చేస్తున్నారు కాబట్టి తెలుసు. అంతేగాని వాళ్ళ అడ్రస్లు ఇచ్చి వాళ్ళు పలానా వాళ్ళ పిల్లల్ని నేను మా అమ్మ నాన్న ఇది నేను నేను పలానా అడ్రస్లో ఉంటానని చెప్పారనుకోండి, ఎవరు ఇప్పుడు అదే వ్యక్తి ఎదురుగా వచ్చి మాట్లాడమనండి, అదే విధంగా మాట్లాడరు. ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎవరో దొరకవు కాబట్టి ఇది కాబట్టి. ఒక అమ్మాయిని మీరు అసభ్యకరంగా మీరు కామెంట్ చేయాలనుకున్నా, ఒక చిన్న బిడ్డను కామెంట్ చేయాలనుకున్నా మీరు దొరకరు అన్న ధైర్యంతో మీరు ఎక్కడో చేస్తున్నారు. అదే రేపు దొరుకుతారన్న దే ఇది వచ్చింది అనుకోండి, చేయరు మీరు. So all these will be corrected అండి. But it shows your me you know ఎలాంటి వాతావరణంలో పెరిగావు అనేది తెలుస్తుంది అంతే.
అవును,
The culture your mother and father gave you అనేది తెలుస్తుంది అంతే.
Good answer sir. And Kannappa కంప్లీట్గా ఒక శివుడి యొక్క డివోటీ, థర్డ్ I అంటే ఎంత పవర్ఫుల్ ఉంటుందో, భక్తుడు కూడా శివయ్యకి అంత ప్రియమైన భక్తుడు. సో మీరు కూడా పర్సనల్లీ కూడా మీరు శివయ్య డివోటీ, చాలా ఇష్టం శివయ్య అంటే. సో ఈ థాట్ ఎలా అనిపించింది? అండ్ మూవీకి బిఫోర్గా కూడా ఆ, కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి, ఒక యాక్టర్గా ఎలా చేయాలి, డైలాగ్స్ ఎలా ఇవ్వాలి, ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, కొన్ని ఎలా పిక్ చేసుకోవాలి.
ఏమోనండి, నాకు కథ రాసుకునేటప్పుడు I was very clear, ఇది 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 ఇదే I was very clear. I never really prepared for it, it just came to me naturally. ఎందుకంటే కథ రాసేటప్పుడు ప్రాబబ్లీ మెంటల్గా అది ప్రిపేర్ అయిపోతూ ఉన్నానేమో, maybe I think that could have happened. దీనికోసం స్పెసిఫిక్గా లేదు. నాకు భక్తుడైన తర్వాత ఎలాగ ఉండాలనేది నాకు ఈజీగా తెలిసింది. కానీ అంటే I knew what I was going to do. భక్తుడు కాక ముందు క్యారెక్టర్ ఎలా చేయాలనేది మాత్రం నాకు డైలమాలో ఉన్నప్పుడు మా డైరెక్టర్ కొంచెం అందించాడు. అండ్ ఆయనకి thanks చెప్పాలి, he made it easy for me.
Super. And sir, శివుడు జర్నీలో స్టోరీ మీరు రాసుకునేటప్పుడు కానీ, షూటింగ్లో కానీ, ఫినిషింగ్ తర్వాత యాజ్ ఎ శివ డివోటీగా కొన్ని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. అలా మీకు పర్సనల్గా ఏమైనా మిరాకిల్స్ అనిపించిందా?
చాలా మిరాకిల్స్ అండి. అసలు ఈ సినిమా ఇంతమంది పెద్ద పెద్ద నటీనటులతో చేసేదే ఒక పెద్ద మిరాకిల్. నాకు ఇదంతా శివలీలాగే అనిపిస్తుంది అంతే. It is nothing more than that.
అంటే ఎస్, అది మీరు చెప్పింది అగ్రి అవుతాము. మీకు పర్సనల్గా ఏదైనా ఒక one thing?
See, editing రూమ్లో అనిపించింది కూర్చున్నప్పుడు, my God, ఇదా మన నీ- నీ- నా ఆధ్వర్యంలో జరిగింది, ఇదా నేను షో రన్నర్గా నేను ఈ సినిమాని తీస్తున్నా, అసలు ఎలా పుల్ ఆఫ్ చేశాను దీన్ని అని ఎడిటింగ్ రూమ్లో అనిపించింది. కానీ అప్పుడు అనిపించింది this is nothing but Sivaleela అనేది మాత్రం అక్కడ అనిపించింది నాకు. ఇట్స్ అసలు మేము వెళ్ళి ఆరు వందల మంది ఇక్కడి నుంచి వెళ్ళడం ఏంటి, మేము అక్కడ షూటింగ్లు చేయడం ఏంటి, అక్కడ ఉన్న మాకు రోజు ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ ఏంటి, ఇదేంటి, అదేంటి, everything was a challenge. But ఇప్పుడు వచ్చి చూసుకుంటే we enjoy the process, we all did everything. నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేస్తాం అంతే.
సూపర్. సార్, ఏ ఏ ప్లేసెస్లో షూట్ చేశారా?
మోస్ట్లీ న్యూజిలాండ్, నార్త్ ఐలాండ్ చేసాం, సౌత్ ఐలాండ్ చేసాం. మేజర్ పార్ట్ వచ్చి భక్తుడు కాక ముందున్న పార్ట్ అంతా మేజర్గా మేము నార్త్ ఐలాండ్లో షూట్ చేసాం. ఒక నైన్ థౌజండ్ ఏకర్ ఫామ్ రెంట్కి తీసుకున్నాం. అక్కడే సెటిల్ అంతా. అసలు ఆ ఫామ్లో ఎన్ని విధాల ఎన్ని లొకేషన్స్ ఉన్నాయో, it's amazing. And you will love the you know sceneries, locations, you will you will love it.
Sir, ఏమైనా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే మేము కూడా చూస్తాం సార్.
ఇంకెందుకు సినిమాలో చూసేసి, ఇంకా త్వరలో ట్వంటీ డేస్లో చూసేసి సినిమాలో.
Yes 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 sir, like మీ ఇద్దరి డాటర్స్ని కూడా మేము చూడడం జరిగింది. సో యాజ్ ఎ ఫాదర్గా వాళ్ళ డాటర్స్ అలా స్క్రీన్లో చూడడం కానీ అలా లైవ్లో చేసేటప్పుడు కానీ చాలా చాలా హ్యాపీ ఉంటుంది. డాటర్స్ అంటే ఫాదర్ బాండింగ్ ఎప్పుడు ఆల్వేస్ డాటర్స్. సార్, డాటర్స్ అనగానే కళ్ళంట చిన్న వాటర్.
నో, నాకు థింక్ నాకు ఏంటంటే when I was when they were working it was very very టెన్షన్గా ఉండింది నాకు. అరే పిల్లలు చేస్తున్నారు, వీళ్ళు సరిగా చేస్తారు లేదా, వీళ్ళకి ఎలా ఉంటుంది, ఫస్ట్ టైం వీళ్ళు వచ్చి ఎండలో నిలబడుతున్నారు, వీళ్ళు రిపీటెడ్ టేక్స్ చేయాలి, ఎక్స్ప్రెషన్స్ కరెక్ట్గా వేస్తారా లేదా, ఆ టెన్షన్ ఉండింది. కానీ దాని తర్వాత ఎడిటింగ్ రూమ్లో చూసేటప్పుడు మాత్రం ఇప్పుడు నన్ను కనీసం ఇప్పుడు ఒక నేను ఒక వెయ్యి సార్లు చూస్తుంటాను, మళ్ళీ చూస్తాను నేను ఇంకా.
ఓకే, సో ఏం చెప్తుంటారు, ఏం షేర్ చేసుకున్నారు, బెస్ట్ మెమొరీ ఏంటి డాటర్స్తో?
బెస్ట్ మెమరీ నాకు షూటింగ్ అప్పుడు మాత్రం మధ్యాహ్నం పూట వాళ్ళు మార్నింగ్ లేచి అంతా చేశారు కాబట్టి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పడుకోండి అని చెప్పాను. వాళ్ళని పడుకోం పడుకోం అన్నారు. వాళ్ళకి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు, ఈ షూటింగ్ చేసేటప్పుడు టెన్ ఇయర్స్ వాళ్ళకి, టూ ఇయర్స్ బిఫోర్ చేశారు వాళ్ళు. లేదు మేము పడుకోం అది ఇది అని. లేదు పడుకోండి అన్నాను, పడుకున్నారు. లేచిన తర్వాత పెద్ద పిల్ల ఆర్యానా అది చికాగ్గా ఉండింది, అంత చికాకు చికాకు చికాకుగా ఉండింది. నేను వివిని అడిగా ఎందుకు తను చికాక చికాకుగా ఉందంటే, తను మధ్యాహ్నం పడుకుంటే చికాకుగానే ఉంటుంది, ఇప్పుడు నేను చచ్చాను అంటది ఆ అమ్మాయి, ఇప్పుడు నన్ను కసురుతూ ఉంటుంది ఇప్పుడు అంతా అని. నేను అది చెప్పచ్చు కదా పడుకోవడం, నువ్వు ఎక్కడ వింటే వింటే కదా ఆ అమ్మాయిని పడుకోబెట్టదంటే.
అయ్యయ్యో సార్, నిజంగా మీ ఫ్యామిలీ పిక్చర్స్ కోసం లాట్ ఆఫ్ పీపుల్ వెయిట్ చేస్తారు. అది అకేషనల్లీ అవనివ్వండి, అంటే డ్రెస్సింగ్ కాంబినేషన్స్ నిజంగా సార్ ఇన్స్టా పోస్ట్ చూసేటప్పుడు మేమందరం దానికి చాలా పెద్ద ఫ్యాన్స్.
మీ కాంబినేషన్స్ కానీ మ్యామ్ది, మీది, బాబుది అండ్ డాటర్స్ది చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్. ఇదంతా కూడా మ్యామే మేక్
ఓన్లీ వినియే చూసుకున్నాను. నేను వచ్చి ఊరికే అక్కడ బట్టలు వేసుకుని ఫోటో తీసుకుని వెళ్ళిపోవడం పండగలప్పుడు.
నిజంగా స్టార్టింగ్ అంతా పిల్లలతో పెడతారు, తర్వాత అంతా అయిన తర్వాత లాస్ట్లో మీ ఇద్దరిది పోస్ట్ పెడతారు మ్యామ్. ఎప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది ఆ పిక్స్ అంతా కూడా.
Thank you, thank you.
సో మేము ఎంత ఫాలో అవుతున్నాం చూడండి. అండ్ మళ్ళీ kannappa వచ్చేసేటప్పటికి అండ్ మ్యూజిక్ కానివ్వచ్చు అండ్ బ్యాక్గ్రౌండ్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి సార్. సో అంటే మీరు సాంగ్స్ వినేటప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఫీల్ ఎలా అనిపించింది?
It was nice. And music is one of the biggest strength ఈ సినిమాలో. అండ్ స్టీఫెన్ దేవసీకి I'm very very thankful. It this is a huge musical hit ఈ cinema. And that will be, ఎలాగా దీనికి ముందు kannappa మంచి మ్యూజికల్ హిట్ అయిందో ఇది కూడా అంత పెద్ద హిట్ అవుతుందని నమ్మకం నాకుంది. అండ్ రిలీజ్ అయిన సాంగ్స్ అని అంత అద్భుతంగా ఉన్నాయిగా.
అవును సార్,
శివ శివ శంకర అది మొత్తం మహాశివరాత్రి రోజున మొత్తం ఆ పాటే భారతదేశం అంతా అదే ప్లే చేశారు.
అవును. ఇప్పుడు చాలా వరకు టెంపుల్స్లో కూడా సాంగ్ అనేది మార్నింగ్ అండ్ ఈవినింగ్ సంధ్యాదీపం టైంలో ప్లే చేస్తున్నారు.
అవును.
అండ్ సార్ అంటే మీ పాస్ట్ ఫిలిమ్స్తో కంపారిజన్ చేస్తే ఇందులో చాలా ఒక డిఫరెంట్ వారియర్, చాలా సీరియస్ ఫేస్తో ఒక డిఫరెంట్గా కనిపించారు. సో ఛాలెంజింగ్ అనిపించింది ఆ క్యారెక్టర్?
అండ్ నాకున్న ఓన్లీ చేంజ్ ముందు సినిమాలకి వీటికి ఏంటంటే నేను నవ్వల ఆ సినిమాలో. I didn't ఎక్కువ నవ్వల. నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటాను, ఎప్పుడు ఇది యాక్షన్ కామెడీసే చేస్తున్నాను నేను. బట్ ఈ మూవీలో కాన్షియస్గా నవ్వకు, you know, ఎందుకంటే Kannappa is more like a tiger. So how does a tiger behave? So that's the way it has to go అని that's what I.
Entire ఫిలింలో the best memorable moments కొన్ని చెప్పాలి సార్. ఫన్గా అనిపించేది ఇది, అమ్మో ఇది చాలా అనుకున్నాను కానీ బట్ ఇది చాలా డిఫికల్ట్ అయింది అనిపించే థింగ్స్.
డిఫికల్ట్ నాకు ఏది అనిపించలే. ముందు నర్వస్ ఫీల్ అయింది మాత్రం నేను మోహన్ లాల్ గారి దగ్గర, నాన్నగారి దగ్గర ఫస్ట్, దాని తర్వాత మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను నాన్నగారిది. మోహన్ లాల్ గారి దగ్గర మాత్రం కొంచెం జటరీగా ఉన్నింది. ఎందుకంటే మహానటుడు ఆయన, ఆయన నేను చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ హీరో ఆయన. ఆయన దగ్గర నిలబడి ఆయనతో చేసేటప్పుడు అంతా it was you know నర్వస్గా ఉన్నింది. ఒక దగ్గర ఆయనతో పర్ఫామ్ చేసిన తర్వాత నేలపైన కూర్చొని ఉంటాను. పర్ఫామ్ చేసిన తర్వాత ఆయనతో మాట్లాడాడు, ఒక లెంతీ డైలాగ్ మాట్లాడిన తర్వాత కట్ అయిన తర్వాత ఆయన ఒక రెండు అడుగులు ముందు వచ్చి you did a good job మౌనే, very good అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. నాకు మళ్ళీ కోలుకోవడానికి రెండు నిమిషాలు పట్టింది. ఆయన వచ్చి నా దగ్గరకు వచ్చి నువ్వు బాగా చేసావు అని చెప్పేసి వెళ్ళాడు. ఆ రెండు మాటలే. I was like, ఎందుకంటే సి మీ అంటే జనరల్ ఆడియన్స్ భాషలో ఎలా ఉంటుందంటే.